యూనివర్సిటీ పీజీ కళాశాలలో సెప్టెంబర్ ఒకటో తేదీ నుండి ఏడో తేదీ వరకు నిర్వహించనున్న ఎన్ఎస్ఎస్ ఏడు రోజుల మెగా స్పెషల్ క్యాంపులో భాగంగా ఈరోజు ప్రారంభ సమావేశం పాటు ప్రత్యేక క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమం నిర్వహించారు.
శుభాకాంక్షలు తెలియజేస్తాం మీ అందరికీ. ఎన్ఎస్ఎస్ అంటే సార్ వాళ్ళందరూ డీటెయిల్గా చెప్పారు. ఇది ఒక వ్యక్తిత్వ వికాసం. ఎన్ఎస్ఎస్ అంటే ఒక వ్యక్తిత్వ వికాసం. మనల్ని మనం మలుచుకోవడం ఎలాగా, పుస్తకాల కన్నా పైబడి ఇంకా మనం నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. అది సొసైటీలో అందరూ మింగిలై ఒకళ్ళగా కాకుండా ఒక గ్రూప్గా, ఒక బృందంలాగా ఏర్పడి సమిష్టిగా మనం లక్ష్యాన్ని ఎలా చేరుకోవచ్చు, మన వ్యక్తిత్వాన్ని ఎలా పెంపొందించుకోవచ్చు అనే అంశాన్ని ఎన్ఎస్ఎస్ ద్వారా మనం నేర్చుకోవచ్చు. ఒకే ఉదాహరణ చెప్తాను. మేము టూ థౌజండ్ ఎయిట్లో సార్ జూనియర్ కాలేజ్ మహబూబాబాద్లో ఉన్నప్పుడు కాంపల్లిలో క్యాంపు పెట్టాము. అక్కడ క్యాంపల్లో క్యాంప్ పెడితే ఒక పేద రైతే, అప్పుడు గవర్నమెంట్ కూడా ఇల్లు స్థలాలు శాంక్షన్ చేసింది. ఇల్లుకి ఏమంటాం, వాళ్ళు ఇవ్వాల్సినటువంటి పథకం కింద డబ్బులు కూడా ఇచ్చారు కింద డబ్బులు కూడా ఇచ్చారు. కానీ అతనికి స్లాబ్ వేసుకోవడానికి మెటీరియల్ మెటీరియల్ ఉంది, కానీ వర్కర్స్ లేరు. స్లాబ్ వేసుకోవడానికి వర్కర్స్ అవైలబుల్ లేరు సార్. అందరూ పనికి వెళ్తూ ఉన్నారు. ఇతను ఇలాగే వర్షాకాలం సార్, అంటే సారీ మన ఫిబ్రవరి సారీ జనవరి సార్, సంక్రాంతి ఆ టైంలో. సో వరి కోతలు వాటి వల్ల లేట్ అయిపోతూ ఉంటుంది. సో మమ్మల్ని అడిగారు, రిక్వెస్ట్ చేశారు, ఏం చేయమంటారు అంటే, సార్ నాకేం లేదు సార్, నేను ఆ రోజు మీకు అందరికీ స్పెషల్గా భోజనం అరేంజ్ చేస్తాను, నాకు స్లాబ్ వేసి పెట్టండి మీ విద్యార్థులతో వీలైతే అంటే మేము డిస్కస్ చేసాం. వాలంటీర్స్ అందరూ పనికి వెళ్ళేటువంటి స్టూడెంట్స్, అందరికీ ఆ తాపీ పనితో కానీ వాటితో కొద్దిగా ప్రత్యక్షంగా సంబంధం ఉన్నటువంటి విద్యార్థులే కాబట్టి వాలంటీర్లే కాబట్టి ఒక రోజుల్లో స్పేర్ చేసి వాళ్ళకి ఉదయం నుంచి సాయంత్రం అయ్యేలోపు అతని ఇంటి మొత్తానికి స్లాబ్ వేసాం. ఇది మాత్రం ఇది పేపర్లో అప్పుడు ఎన్ఎస్ఎస్ సత్యనారాయణ గారు ఉన్నారు. ఇల్లు నాలుగు గోడలు నిలబెట్టుకోవడం వేరు, దాని మీద కప్పు ఉండటం వేరు. సో అటువంటి పని కూడా ఇది సాధ్యం కాదు అనుకోవడానికి ఏదీ లేదు. ఇటువంటి పనులు ఎన్నైనా సరే మనం చేయొచ్చు. మనం విలేజ్లో ఉన్నటువంటి
ఆ రోజు నాకు కలెక్టరు అవన్నీ మాకు తెలియదు, మీకు కూడా అంతే. ఇప్పుడు కొంచెం మీరు అడ్వాన్స్ ఉన్నారు, స్కూల్ లైఫ్లోనే మొత్తం తెలిసిపోతారు. సో అది మంచి ఒక మెమొరబుల్ ఉంటుంది. దానికోసం మీరు అంతా కుస్తీ పడాలి రోజు. అంటే ఇది ఫైటింగ్ కాదు, వర్క్లో మీకు ఇచ్చిన అసైన్మెంట్ మీ ఏదైతే దాంట్లో కానీ అదర్ టాలెంట్స్ కానీ ఉంటే you have to exhibit, you should excel in your effort, hobbies, ఇట్లాంటి గేమ్స్ కానీ. మాకు ఎయిటీ సెవెన్లో there was no power in that village also. మేము అట్లాంటి దాంట్లో ఉన్నామంటే.